ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ఘనమైన నామమున నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మనల్ని ప్రేమ శనివారపు దినాన్ని ఇచ్చినారు, అందులకు ఆయనకే స్తోత్రము కలుగును గాక. ఆదికాండము 2వ అధ్యాయము 8వ వచనం, దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచెను. అలాగే 15వ వచనం, మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు గొప్ప దేవుడు. అపోస్తలుడైన పౌలు యేసు ప్రభువుని గురించి చెప్తూ కడపటి ఆదాము అన్నారు. అట్లయితే మొదటి ఆదాము మన ఆదాముగా కనపడుతున్నారు. దేవుడు ఏదేను వనములో ఉంచాడు. ఎందుకు? రెండు డ్యూటీలు ఇచ్చాడు, కాచుటకును స్వేచ్ఛపరుచుటకును అన్నారు. స్వేద్యం చేయాలి, అది పంటను కాయాలి. మన ప్రభు యోహాను సువార్త 17వ అధ్యాయములో 4వ వచనం, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ప్రభు మన కొరకు ప్రాణమును పెట్టారు, మనలను కాస్తూ ఉన్నారు. ఏదేను వనమందు భూమిని పండించిన మొదటి ఆదాము మన ప్రభు సంఘమందు ఆత్మలను పండిస్తున్నారు. కాబట్టి మన ప్రభు మన కొరకు చేసిన త్యాగం మనము రక్షింపబడి పరలోకానికి వెళ్ళి ఆత్మఫలాలుగా ఉండటానికే కదా. కాబట్టి ఏదేను వనములో ఆదాము పని చేశాడు, సంఘములో ప్రభు పని చేసి చేయుటకిచ్చిన పనంతా సంపూర్ణంగా నెరవేర్చి ఆయన పనిని ముగించి దేవుణ్ణి మహిమపరిచినట్లుగా చూస్తున్నాము. ఈరోజు మన పని ఏమిటి? అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, సంఘములను గురించిన చింత నాకు దినదినము పెరుగుతుందని. కాబట్టి ఈరోజు ఆ అనేకులను ప్రభువులోనికి నడిపించాలన్న చింత మనం ఉండాలి. ఈ దినపు వాక్య భాగం మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈరోజు ఆదాము యొక్క డ్యూటీ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క డ్యూటీని గురించి మాకు తెలియజేసినావు. నాయన, మమ్మలను క్రీస్తు యేసునందు కొనుక్కొని కన్నందులకు స్తోత్రాలు.
మా కొరకై ఆయన చేసిన త్యాగమును బట్టి మీకు స్తోత్రాలు. ఆయన మా కొరకు చేసిందంతా సమాప్తమైందన్న తర్వాతనే ఆత్మను అప్పజెప్పినారు. కాబట్టి నీ కుమారుని బట్టి మీకు స్తోత్రాలు. ఈరోజు వినుచున్న వారి కుటుంబాల్లో మేలు చేయండి. ఏ అక్రతలు ఉన్నాయో, అవసరతలు ఉన్నాయో మీరు తీర్చి కాపాడమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్.